మీ కలలో కూడా ఎప్పుడూ ఊహించని ఆచారాలు, మీరు ఎప్పుడూ వినని పద్ధతులు, కానీ ఇవి నిజంగా జరుగుతున్నాయి. వింటే మీరు కూడా ఆశ్చర్యపోవాల్సిందే. మీరు ఎప్పుడైనా చనిపోయిన వారికి పెళ్లి జరిగిందని విన్నారా? ఇదే చైనాలో జరిగే గోస్ట్ మ్యారేజ్ ట్రెడిషన్. చైనాలోని కొన్ని చోట్ల చనిపోయిన అబ్బాయికి అమ్మాయికి వాళ్ళ ఆత్మలకి పెళ్లి చేస్తారు. ముందుగా వాళ్ళు రెండు ఫొటోస్ని పక్క పక్కన పెట్టి రెండు బొమ్మలకి పెళ్లి చేస్తారు. ఇలా చేయడం వలన వారు ఒంటరిగా కాకుండా జంటగా ఉండి ఆనందంగా జీవిస్తారన్నది వీరి నమ్మకం. మృతదేహాలను బయటకు తీసి పండగలా జరుపుకుంటారని మీకు తెలుసా? మడగాస్కర్లోని ఫమడిహానా అంటారు. ఇక్కడ కొంతమంది ప్రజలు ప్రతి కొన్నేళ్లకు ఒకసారి చనిపోయిన బంధువుల మృతదేహాలను బయటకు తీసి కొత్త బట్టలు వేసి పాటలు పాడుతూ ఊరంతా తిప్పుతారు. ఇలా చేయడం వలన వీరికి ఇంకా పూర్వీక పట్ల గౌరవం ఉందని, వాళ్ళు ఎప్పటికీ వీళ్లతోనే ఉంటారని వీరి నమ్మకం. పిల్లలు ఎక్కువగా ఏడిస్తే అది శుభమని, మంచి జరుగుతుందని మీరు నమ్ముతారా? జపాన్లోని నకీజుమో పోటీ. జపాన్లోని సుమో రేజర్లు పిల్లలను ఎత్తుకుని ఎవరు ముందుగా ఏడుస్తారు అనే పోటీ పెడతారు. ఇలా చేయడం వలన వాళ్ళు పిల్లలు బలంగా ఉంటారని, ఆరోగ్యంగా పెరుగుతారని వీరి నమ్మకం. కొత్తగా పెళ్ళైన జంటలకు గిఫ్ట్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఇస్తారు. కానీ ఇక్కడ మాత్రం పెళ్లి కొడుకుని కర్రలతో కొడతారు. Korea beating gift festival. కొరియాలోని పెళ్ళైన తర్వాత పెళ్లి కొడుకుని పెళ్లి కూతురి తండ్రి కర్రలతోని కాళ్ల మీద కొడతారు. ఇలా చేయడం వలన వరుడు బలమైన భర్తగా మారుతాడని, భవిష్యత్తులోని బాధ్యతగా ఉంటాడని వీరి నమ్మకం. టాయిలెట్ బౌల్లోని ఎవరైనా పెళ్లి విందు పెడతారా? ఫ్రాన్స్లోని లాపోర్ సాంప్రదాయం. ఫ్రాన్స్లోని కొన్ని ప్రాంతాల్లో పెళ్లి తర్వాత కొత్త జంటకు చాక్లెట్, షాంపైన్, ఫలాలు కలిపిన మిశ్రమాన్ని టాయిలెట్ బౌల్లో పెట్టి తాగిస్తారు. ఇది చాలా సరదాగా ఉండే సాంప్రదాయం. కొత్త జీవితాన్ని ఆడుతూ పాడుతూ ప్రారంభించాలని వీళ్ళ ఉద్దేశం అంట. ఇక్కడ పెళ్లి పండుగలలోని రక్తం తాగడం కంపల్సరీ. కెన్యా మసాయి యోధుల పెళ్లి ఆచారం. మసాయి తెగలోని పెళ్లి రోజు వరుడు వధువు కుటుంబం ప్రత్యేకంగా ఎద్దు రక్తం త్రాగుతారు. ఇది శక్తి, ఆరోగ్యానికి మేలు చేస్తుందని, కొత్త జంటకు బలమైన జీవితం వస్తుందని వీరి నమ్మకం. వర్షం రాక ఎండలు మండిపోతుంటే మీ ఊర్లో ఏం చేస్తారు? కానీ ఇండోనేషియాలో మాత్రం పిల్లిని ఒక బుట్టలో పెట్టి ఊరంతా ఊరేగింపుగా తీసుకెళ్తారు. పిల్లి పైన నీళ్లు చల్లుతూ దాన్ని ఊరేగిస్తారు. పిల్లి తడడం వలన మేఘాలు కనికరించి వర్షం కురుస్తుందని వీరు నమ్ముతారు. ఇక్కడ కోతులే విఐపి అతిథులు. ప్రతి సంవత్సరం థాయిలాండ్లోని లాపురి పట్టణంలో వందలాది కోతుల కోసం ప్రత్యేక విందు పెడతారు. దీన్ని వీరిక్కడ మంకీ బఫే ఫెస్టివల్ అంటారు. దీనికి కారణం కోతులు స్థానికులకు అదృష్టం తీసుకువస్తారని నమ్మకం. అలాగే పర్యాటకులను ఆకర్షించడమే ఈ పండుగ ఉద్దేశం. చెక్క విగ్రహాల ద్వారా ఆత్మలతో మాట్లాడతారని మీకు తెలుసా? టాంజానియాలోని మాకొండే శిల్ప ఆచారం. మాకొండే తెగలోని చెక్కతో మనిషి ఆకృతులు చెక్కి వాటిని పూజిస్తారు. ఇలా చేస్తే పూర్వీకుల ఆత్మలతో వాళ్ళు మాట్లాడగలరని వీరి నమ్మకం. ఈ ఆచారాలు పద్ధతుల్లోని మీకు వింతగా అనిపించిన దాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.